కూలీలకి న్యాయం చేయాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇచ్చి న్యాయం చేయాలి. రైతు కూలీలకు కూడా ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి పదివేల రూపాయలు ఇచ్చి న్యాయం చేయాలి. రైతులకి రైతు కూలీలకి రాజధానిలో న్యాయం చేయాలి. సెకండ్ పూలింగ్ అని చెప్పి అంటున్నారు కాబట్టి వెయ్యి గజాలు పన్నెండు వందల యాభై గజాలు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి న్యాయం చేయాలి. అట్లాగే సెకండ్ పూలింగ్ తీసుకునే విలేజ్లు మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి నెలకి పదివేల రూపాయలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని న్యాయం చేయాలి. మనమేమి అడగలేదు. అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి, మీడియా మిత్రులకి అందరికీ ఇలా సెకండ్ పూలింగ్ అని నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటామని చెప్పి రైతుల్ని, రైతు కూలీల్ని బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అయితే ఈ సెకండ్ పూలింగ్ తీసుకునే రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతు కూలీలకు కూడా ఎంతమంది అంటే అంతమంది నెలకు పదివేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అయితే వాళ్ళు మొండి వైఖరిగా ముందుకెళ్తున్నారు తప్పితే రైతులకి క్లారిటీ ఇవ్వటం లేదు. మేము ఎంత ఇస్తాము అని చెప్పి చెప్పకుండా గతంలో లాగా ఫ్రీగా తీసుకుందాం అంటున్నారు. గతంలో ఏం జరిగింది, వాళ్ళు పదకొండు సంవత్సరాలు అయింది ల్యాండ్ పూలింగ్ ఇచ్చి, వాళ్ళు ముప్పై వేలు ముష్టి ముప్పై వేలకి కౌలుకి పొలాలు ఇచ్చి వాళ్ళు ఏమి ఇబ్బందులు పడాలి వీళ్ళు. అందుకోసం ఏంటంటే ఇప్పుడు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తే రైతులకి న్యాయం జరిగిద్ది. అట్లాగే రైతు కూలీలు ఎంతమంది అంటే అంతమంది నెలకు పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. అయితే మొన్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, గ్రామ సభలు పెడుతున్నారు. కానీ మరి మేము చేసే ఈ యొక్క ఇవాళకి ఎనిమిది రోజుల నుంచి దీక్ష జరుగుతూ ఉంది. మరి ఏంది మరి మీరు డిమాండ్ ఏందని చెప్పి ఒక మాట అనలేదు, అడగలేదు. సరే ఓకే, మేము సీఎం గారినైనా అదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. సెకండ్ పూలింగు స్పష్టత ఇచ్చి ఏ ఊరు ఏ ఊరు తీసుకుంటున్నారో చెప్పి వా విలేజీల్లో రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తా అని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే రైతు కూలీలు కూడా ఎంతమంది ఉంటే నెలకి పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వమని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు కూటమిగా ఏర్పడి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రంలో మోడీ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం వీళ్ళందరూ కలిసి తీసుకొని నిర్ణయాలు. మరి ఈ పూలింగ్ కాడికి వచ్చేటికే బాబు గారు ఒక్కళ్ళే నిర్ణయం తీసుకుంటున్నారా, అందరూ కలిసి నిర్ణయం తీసుకుంటున్నారా? ఒకసారి కూటమి నాయకులు అందరూ కూడా కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇది చిన్న చిన్న ఆషామాషా విషయం కాదు. కనీసం నలభై నాలుగు వేల ఎకరాలంటే గవర్నమెంట్తో ముప్పై వేల ఎకరాలు ఉంటుంది. డెబ్బై ఐదు వేల ఎకరాలు భూములు ఊరికే తీసుకుంటుంటే ఎంత నష్టపోతున్నారు రైతులు, ఈ ప్రాంత ప్రజలు. ఈ ప్రాంత ప్రజలకి మాట్లాడటం చేత కాదు. ఈ ప్రాంత ప్రజలకు భయస్తులు, ఇంట్లోంచి బయటికి రారు. ఆ మాకెందుకు, మేము మా కుటుంబం బాగుంటే చాలు అని బయటికి రారు, రోడ్డుకు రారు అనుకుంటున్నారు. కావాల మంచివాడి కోపం వస్తే ఎలా ఉంటుందో ఈ ప్రాంత రైతులకి కోపం వస్తే అట్టుంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు పదకొండేళ్ళు లేట్ చేశారు నీ స్వార్థపు రాజకీయాల కోసం. ఆనాడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీ లాక్కొని, అలాగే ముఖ్యమంత్రి పదవి లాక్కుని మాట్లాడలేదు కదా ఈ ప్రాంతం వాళ్ళు. అలాగే ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని పదకొండు సంవత్సరాలు అయినా కూడా ఈ ప్రాంతం వాళ్ళు ఏం మాట్లాడలేదు కదా. ఏం చేస్తారులే వీళ్ళు, ఇవాళ పొలం తీసుకున్నా రేపు ఊళ్ళు ఊళ్ళే పంపించేద్దాం ఇక్కడి నుంచి అనుకుంటున్నారు కావాల. ఎందుకంటే గుంటూరు కృష్ణా జిల్లా చాలా తెలివైన జనం, ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు మనవాళ్ళు. మనవాళ్ళు ప్రభుత్వంతో పని లేకుండా కూడా ఇండివిజువల్గా ఏ ఊరికి ఆ ఊరు డెవలప్మెంట్ చేసుకునేంత సమర్థత ప్రజలు ఈ ప్రాంతం వాళ్ళు. ఏం మాట్లాడతలేదు కదా అని చెప్పి పార్టీ లాక్కున్నానులే అని చెప్పి నలభై సంవత్సరాల నుంచి నా ఇష్టానుసారంగా ఏ చేసినా సరిపోయిద్దాం అంటున్నారు కావాల. ఎందుకంటే ఆయన మూడు రాజధానులు అన్నాడు జగనన్న. ఒకే ఒక గంట జగనన్న దగ్గర పోయి మరి ఇట్లా అంటే ఇది కరెక్ట్ కాదు కదా అని రైతులు తీసుకుని అడిగితే అయిపోయేది. ఐదు నిమిషాల్లో అయిపోయే సమస్య పరిష్కారం ఐదు నిమిషాలు అయిపోయేదానికి ఐదు సంవత్సరాలు నడి రోడ్డు మీద కూర్చోబెట్టాడు రైతుల్ని. ఆయన రాజకీయ స్వార్థం కోసం పవన్ కళ్యాణ్ తీసుకు ఒక మీడియేటర్గా బీజేపీ వాళ్ళతో కలిపించి మీరు కూటమిగా కలిసి ఏదేదో చేసి ఇవాళ మీరు అధికారంలోకి వస్తే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఎవరేం మాట్లాడరు అనుకుంటున్నారా? అందుకని చెప్పి నేను కోరుకునేది ఒకటే, ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. కాబట్టి ఆలోచన చేసి అతి తొందరగా నిర్ణయాలు తీసుకుంటే అందరికీ మంచిది. ఎందుకంటే మొన్నటిదాకా ఇప్పుడు ఒక లెక్క ఉంది, మన ఏమన్నారు, మెదలకుండా ఊరుకున్నారు రైతులు. ఇప్పుడు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమంటున్నారు. అలాగే రైతు కార్మికులు నెలకు పదివేల రూపాయలు అందరికీ ఇవ్వమంటున్నారు. ఇలాగే ఒక ప నాలుగైదు రోజులు పది రోజుల్లో తేలలేదు అనుకో, ఆ తర్వాత మీరు మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తానన్నా కూడా ఈరక పొలం జనాలుగా ఆలోచన కలక్క ముందు ఇమ్మీడియట్లుగా మీరు ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకొని చేయండి. లేకపోతే ఒక్కొక్క ఎకరం ఈ ప్రాంత రైతులది వంద కోట్లు ఎలా అమ్మేయాలో నాకు తెలుసు, ఈ జనానికి కూడా తెలుసు, ఈ ఊళ్ళో ఈ ప్రాంత గుంటూరు కృష్ణా జిల్లా ప్రజలకి. ఎందుకంటే ఒక్కొక్క ఎకరంలో ఎన్ని అపార్ట్మెంట్లు కడతారు, ఎన్ని కోట్లు కట్టిస్తారు. యాప్ యూనివర్సిటీ పేరుతోటి మీరు పది ఎకరాల అపార్ట్మెంట్లు కడితే ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, ఐదు వేల కోట్ల పైన వచ్చినాయి. ఇలాగే మరి ఈ లక్షల ఎకరాలు కనీసం ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు ప్రజలది, రైతులది, అట్లాగే ముప్పై వేల ఎకరాలు గవర్నమెంట్ది. ఈ పాత ఈ మొత్తం కలుపుకొని లక్ష ఎకరాలు కనీసం ఇరవై ఇరవై ఐదు ముప్పై కోట్లు అమ్ముకుంటే ఇరవై నుంచి ముప్పై కోట్ల బిజినెస్, లక్షల కోట్లు, ఇరవై నుంచి ముప్పై లక్షల కోట్ల బిజినెస్.
ఎందుకంటే ఎవరైనా రూపాయి సంపాదించుకోవాలనుకోవాలి కానీ మరీ జనాన్ని ఇబ్బంది పెట్టి సంపాదించుకోవాలని అనుకోకూడదు. మీరు ఇరవై ముప్పై కోట్లు అమ్ముకున్నప్పుడు ఒక కోటి రూపాయలు రైతులకు ఇచ్చి ఇమ్మీడియట్ నిర్ణయం తీసుకోవాలి. లేట్ అయిందంటే ఇలాగే మేమనేది ఆపం. రైతులు రైతు కూలీల కోసం ఎన్ని రోజులు పోరాడటానికైనా నేను సిద్ధం. ఎందుకంటే నేను కష్టపడి పనిచేసిన వాడిని. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా నా సొంత రూపాయి నేను సంపాదించుకునే దాంట్లో పది పర్సెంట్ తీసి ప్రజలు ఖర్చు పెట్టుకుంటా వచ్చా. అలాగే నిరంతరం నేను ఉన్నంత వరకు అలాగే నీతి నిజాయితీగానే రాజకీయం చేస్తాం. ఏదో పాల డబ్బులు అర్ధ రూపాయి పదవులకి ఆశపడి చేసేవాడిని కాదు. నిజంగా ప్రజలకి న్యాయం జరగాలి, న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. అందుకని ప్రభుత్వం ఏంటంటే అర్జెంటుగా తొందరగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే డెవలప్మెంట్ అయిద్ది. లేదంటే ఎక్కడ ఒక ఎకరం కూడా ఎవరు చివరికి ఆ పాతలు కూడా అడ్డం తిరిగే పరిస్థితి తెచ్చుకోకుండా వాళ్ళకి ఇష్టాన్ని ప్రకారం టయానికి ప్లాట్లు ఇప్పటికే పదకొండు సంవత్సరాలు అయింది. ఎందుకంటే సీఎం గారు మీ సొంత రాజకీయ స్వలాభ్యం కోసం రెండు వేల ఇరవైలో ఫార్మా కంపెనీ పేలిందంటే విశాఖలో మోడీ గారికి ఫోన్ చేసి ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళటానికి ప్రత్యేక ఫ్లైట్ రెడీ చేసుకున్నారు. మళ్ళీ అది నాయకులు వాళ్ళ దాన్ని తెలియగానే ఆగిపోయారు. అంటే మన సొంత పనులకైతే మాత్రం ఎవరి దగ్గరికైనా వెళ్తాం, అదే ప్రజల పనులకైతే మనం ఎక్కడికి వెళ్ళాం. ఎందుకంటే స్వార్థం, ప్రతిదీ స్వార్థమేనా? ఎప్పుడు ఎన్నాళ్ళున్నా ఇప్పటికి ఎన్టీఆర్ దగ్గర పార్టీ లేకుండా కానీ స్వార్థం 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 ఎల్లకాలం ఈ స్వార్థం ఎన్నాళ్ళు ఉంటుంది? అందుకని చెప్పి ఇప్పటికైనా మారి అట్లా కాకుండా ఆనాడు ఐదు నిమిషాలు జగన్ దగ్గర మాట్లాడినట్టయితే జగనన్న ఇచ్చే అవతలేసేవాడు రాజధాని చేసుకోపోండి అని. ఆయన కూడా ఒక చిన్న ఆలోచన చేశాడు, కానీ అదే పెద్ద ఆలోచన చేసి మెదలకుండా ఈ రాజధాని ఆయనకు వదిలేస్తే ఆయన కట్టుకునేవాడు, ఈయన పని ఈయన చేసుకునేవాడు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా ఎప్పుడు పాలకపక్షం జగనన్నే ఉండేవాడు. కానీ ఒక చిన్న మిస్టేక్ వలన ప్రతిపక్ష హోదానే లేకుండా పోయింది. మళ్ళీ అదే పరిస్థితి కూటమికి కూడా వచ్చింది. రాకుండా చూసుకుంటే రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ప్రజలకు కానీ, మీకు కానీ అందరికీ మంచిది. అందుకని నేను నా స్వార్థం కోసం కాదు, అందరూ బాగుండాలని కోరుకొని నేను ఈ యొక్క నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మీరు తొందరగా ఆలోచన చేసుకొని బీజేపీ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మాకెందుకు ఎవరో ఏదో చేసుకుంటా పోతున్నారంటే అది ఆగదు, ఎక్కడ వాడు వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్తూనే ఉంటుంది. అందుకని మేము కోరుకునేది అది. దయచేసి రైతులకి, రైతు కూలీలకి, కార్మికులకి అందరికీ న్యాయం చేసి ఏ నిర్ణయం ఒకటి రెండు రోజుల్లో చెప్పండి. చెప్పాంగా ఆ తర్వాత ఏ ఊరికి ఆ ఊరు ఇదే సీల్ నుంచి ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చి ఎకరం వంద కోట్లు ఎలా అమ్మేయాలో కూడా నాకు తెలుసు, రైతుని ఎలా డెవలప్ చేసుకోవాలో నాకు తెలుసు, రైతు కార్మికులను ఎలా డెవలప్ చేసుకోవాలో కూడా నాకు తెలుసు. ఆ విధంగా మళ్ళీ.